ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే సిద్ధి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కురు కొండదేవత అమ్మవారు పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ కొండదేవత. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో అదృష్ట బలము, జీవిత బలము, యోగ బలము, లక్ష్మీ బలము, స్థాన బలము. మరి కుటుంబంలో కూడా కొంత సభ్యుల మధ్యలో స్వల్ప కలహాలు, సికాకులు ఏర్పడే అవకాశాలు కొన్ని కనబడుతున్నాయి. మరి బంధుమిత్రులతో కొన్ని విభేదాలు కొన్ని రాబోతున్నాయి. బంధుమిత్రుల వల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు కూడా అంత అనుకూలంగా అనేది లేదు. మరి జాతక పరంగా చూసుకుంటే మరి మీరు చేయాల్సిన ఆర్థిక ఇబ్బందుల్లో ఖర్చులు అనేది చాలా వరకు ఎక్కువగా కనబడతాయి ఈ నెలలో. ఈ అపరిమితమైన ఖర్చుల వలన మీరు భయపడి అబ్బా ఇది అయిపోతుంది, అది వచ్చేస్తుంది అని అనుకునేట్టుగైతే చాలా వరకు మీరు ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎంత ఎంత పనైనా ఎంత కష్టమైనా నిబ్బరంగా నిలబడి ఆ భగవంతుడి మీద భారం వేసేసి మీరు ముందడుగు వేయండి. తప్పకుండా ఆ భగవంతుడు దయ వలన మీకు అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి వృత్తిపరంగా ఈ మాసమున చేయాల్సిన వృత్తులకి అనుకూలంగా ఉండదు. మీరు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఈ నెలలో ఎంత కష్టపడ్డా కూడా మిమ్మల్ని కరెక్ట్గా చేయలేదు, మీరు మంచిగా తీసుకొని రాలేదు, మంచిగా లేదు అన్నట్టుగా వాళ్ళ భావంలో ఉంటుంది. కానీ మీరు ఎంత కష్టపడుతున్నారో అది మీకు తెలుసు. కాబట్టి మీరు ఏది చేసినా కూడా ఇప్పుడు టయాలంత అనుకూలంగా లేని దాని వలన మైండు త్రికార శుద్ధి, ఆలోచన, తెలివితేటలు ఒక అందునుగా లేవు. దానివల్ల చక్రం అనేది అభివృద్ధి రాకోకుండా అయిపోతుంది. అభివృద్ధి అనేది రాకోకుండా అయిపోతుంది. ఆ అభివృద్ధి వలన ముఖము చూసిన వాళ్ళు లక్ష్మి నిలబడుకోకుండా చేతికాడకు వచ్చిన పనులు కొన్ని చేజారిపోవటం, మరి ఈ వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా లేనిపోయిన మోసాలు, లేనిపోయిన చికాకులు మిమ్మల్ని పెట్టి మిమ్మల్ని అధోగతి పాలు చేయాలని కూడా చాలామంది చూస్తున్నారు. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు టయాలంతా అనుకూలంగా లేవు. మైండ్ త్రికార శుద్ధి ఒక అందునుగా లేదు. మరి ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు మీరు కొన్ని చేయాలనుకుంటున్నారు. మరి ఆ కార్యక్రమాలు నాకు అనుకున్న టయానికి, అనుకున్న నిమిషానికి నాకు కరెక్ట్గా పూర్తి చేయగలుగుతానా పూర్తి చేయలేనా అనేది స్వామి మనసులో ఉండాల్సిన సందేహం. కాబట్టి ఆ భగవంతుడు దయ వలన అనుకున్న టయానికి తప్పకుండా మీరు అనుకున్న టయానికి వెళ్తారు, దాంట్లో ఇబ్బంది ఏమి లేదు. కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే మీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య నుంచి, అన్నదమ్ముల నుంచి, అక్కచెల్లెల నుంచి కుటుంబంలో చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్య అయిపోతుంది. ఆ పెద్ద పెద్ద సమస్య వలన మీరు చేతికాడికొచ్చింది చేజారిపోతుంది, మనశ్శాంతి లేదు, డబ్బు నిలబడతలేదు, అనుకున్న పనులు దగ్గరికి వచ్చి దూరం అవుతున్నాయి, లక్ష్యం మోరు మీ చేతిలో నిలబడతలేదు. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమానికి ఏదో ఒక డిస్టర్బెంటు, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ధైర్యశక్తి లేకోకుండా ఉండటం, ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల ఆ బాబా అనుగ్రహం వల్ల మీరు చేయాల్సిన కార్యక్రమాల పని వల్ల ఇప్పుడు మీరు ఏది చేసినా ఎక్కడికి పోయినా కూడా మీ మీద మూడు విధానాలుగా గ్రహదోషాలు కనబడుతున్నాయి. మూడు విధానాలుగా అంటే ఒకటి శని దోషము, ఒకటి కాలసర్ప దోషము, ఒకటి వాళ్ళ సంతాన దోషము. వాళ్ళ సంతానం వలన వాళ్ళు ఎవరు ఏది అనుకుంటారో ఆ దోషం దగ్గరికి వస్తుంటుంది, మధ్యలో బ్రేక్ అయిపోతుంటుంది. మరి మధ్యలో బ్రేక్ అయిపోయిన దాని వలన వీళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా ఎన్ని రోజులు పూజించినా కూడా ఆ ప్రతిఫలం అనేది వాళ్ళు పొందాలి కదా. మరి ఆ ప్రతిఫలం పొందాలంటే కొన్ని కావాలంటే కొన్ని కొన్నిటికి ముందు ఉండాలి. మరి ముందు ఉండాలంటే మరి మీరు ఎక్కడెక్కడ పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది చాలా వరకు బాధపడుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు ఫోన్ చేసినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి చూసి ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది మన దగ్గర. ఆ పరిష్కారాన్ని బట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఆ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించినట్టుగైతే మీకు ఎక్కడ పోయినా కూడా ఆ భగవంతుడు దయ నుంచి మీకు అన్ని విధానాలుగా కలిసి వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.